ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ తనదైన రీతిలో వరుస సినిమాలను చేయడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఆయన దేవర సినిమాతో చాలా బిజీగా ఉన్నప్పటికీ బాలీవుడ్లో వార్ టూ సినిమాకి కూడా స్టార్ట్ చేసి ఈ సినిమా షూటింగ్లో కూడా పాల్గొంటున్నాడు ఎన్టీఆర్. ఇక ఎన్టీఆర్ లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో చాలా అరుదుగా ఉంటారు. ఎందుకంటే ఆయన డైలాగ్ డెలివరీ కానీ, ఆయనకున్న మెమొరీ పవర్ కానీ, ఆయన వేసే డ్యాన్సులు కానీ చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇక ఈ విషయంలో ఆయనకి సాటి ఎవరు లేరని చెప్పడంతో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక మొత్తానికైతే జూనియర్ ఎన్టీఆర్ తనదైన రీతిలో వరుస సక్సెస్లను అందుకోవాలని చూస్తున్నాడు. ఇక ఇప్పటికే ఆరు సక్సెస్లతో పాటు ముందుకు దూసుకెళ్తున్నాడు ఎన్టీఆర్. ఇప్పుడు దేవర సినిమాతో మరో సక్సెస్ని తన ఖాతాలో వేసుకోవాలని చూస్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే కొరటాల శివ ఈ సినిమాని చాలా రిచ్గా తెరకెక్కించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. అందుకోసమే ప్రతి విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎక్కడ ఏ మిస్టేక్ లేకుండా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాలో గ్రాఫిక్స్ పార్ట్ చాలా కీలక పాత్రను పోషించబోతుందట. ఇక దానికోసం ఒక సరికొత్త టెక్నాలజీ కూడా కొరటాల శివ వాడుతున్నట్లు తెలుస్తుంది. అయితే హాలీవుడ్లోకి చెందిన కొంతమంది ఎక్స్పర్ట్ చేత ఆ టెక్నాలజీ ఇండియాకు తీసుకొచ్చి మరీ వాడుతున్నారట. ఇక దీని ద్వారా కొత్త టెక్నాలజీని కూడా జనాలకి పరిచయం చేయబోతున్నారనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే కొరటాల శివ ఈ సినిమాతో ఒక భారీ సక్సెస్ని అందుకోవాలని చూస్తున్నాడు. ఇక ఎవరైతే తనని విమర్శించారో వాళ్ళ చేత శభాష్ అనిపించుకోవాలని చూస్తున్నాడు.